ఎంతవరకు న్యాయమని అడుగుతున్నా ఉద్యమకారుడే నాకు హక్కు లేదా నేను అడిగే హక్కు లేదా నేను ఒక కార్పొరేటర్ కావద్దా ఉద్యమకారుడు అట్లనే ఉండాలన్నా జెండలే పోయాలన్నా మీ సేవలే చేసుకోవాలన్నా మేము ఒక ప్రతినిధి కావద్దా ఒక ఎమ్మెల్యే కావద్దా అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు మంత్రులు అవుతారు కార్పొరేటర్లు అవుతారు ఎంపీలు అవుతారు ఒక మంత్రి కొడుకేమో ఎంపీని నిలబడవచ్చు ఒక మంత్రి అల్లుడేమో ఎంపీగా నిలబడవచ్చు ఒక కృష్ణారావు అమర్థులు ఉండొచ్చు వాళ్ళ కార్పొరేటర్ కావచ్చు ఇంకో ఎంపీకి పెట్టే కార్పొరేటర్ ఉంటుంది కొడుకు దేనికో చైర్మన్ ఉంటుంది అంటే వేరే పార్టీ దగ్గర వచ్చు వాళ్ళకు బాగా చేస్తున్నాండి వాళ్ళ కష్టపడ్డ ఉద్యమకారుల గురించి చూడమని దయచేసి కృష్ణారావు గారిని పార్టీలోకి వెళ్ళి సత్స్ప్రెండ్ చేయమని నేను మా నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఒక్కటి చెప్తున్నా సార్ మీరు చేసే కార్యక్రమాలు మంచిగా ఉన్నాయండి ప్రజల్లో మేము తీసుకెళ్తున్నాం కేటీఆర్ అనే చెప్తున్నా మీరు అందరి కోసం చేస్తున్నారు మా ఉద్యమకారులకు కూడా దయేజ్ చేయండి సార్ ఈ ఉన్న ఉద్యమకారులు కూడా అందరూ చచ్చిపోయినట్టున్నారు సార్ బాలాజీన బాలనగర్ లో దయానంద్ యాదవ్ అని గుండెపోడితో చచ్చిపోతే అడిగిన ఆదుడు లేడు సార్ కుక్కడపల్లి ఉన్నాడు అతను గుండెపోడుతో చచ్చిపోతే చూసిన నాయకుడు లేడు అంత ఘోరంగా ఉంది ఉద్యమాలు నాకు రేపో మాపో అన్నట్టు ఈ తిరిగి తిరిగి నా ఆరోగ్యం కూడా పా నాకు గుండె నొప్పి వస్తే లేడు ఆ రోజుల్లో ఇదే పోలీసు వాళ్ళు ఈ పిఎస్ఎల్ ఎక్కడన్నా మీరు